ఇక దాంతో పాటుగా మీరు భువనగిరి టికెట్ అనేది ఒకటి పంచాయతీ కొనసాగుతుంది. ఈ భువనగిరి టికెట్ ఇరవై కోట్ల పోయింది అనేది ఒక పంచాయతీ. ఇక చూడురేది, పైళ్ల శేఖర్ రెడ్డికి జిల్లాకు చెందిన ఓ మంత్రి బేరం, పాతోళ్లతో పొసకగా కొత్తోళ్లకు గాలం, బీఆర్ఎస్ మాజీలను తీసుకురావాలని డీల్, సొంత పార్టీ ఎమ్మెల్యేలతో మంత్రికి గ్యాప్, తన టీమును తయారు చేసుకునేందుకు ప్లాన్, ఒకటి రెండు రోజులలో పైళ్ల కారు దిగే ఛాన్స్, డీకేతోనూ నడుస్తున్న రాయభారం. రాజకీయాలలో కీలక పదవులలో ఉన్నప్పుడు మన కింద ఉన్న వాళ్ళు మన వాళ్ళై ఉండాలి, మన మాట వినేవాళ్ళు మనకు సహకరించే వాళ్ళై ఉండాలి. అలా కాకుండా కాళ్ళు పట్టి లాగితే వాళ్ళు ఉంటే పది రోజులు తిరగకుండానే పదవులు పంచభూతాలలో కలిసిపోతాయి. అందుకే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఓ మంత్రి పెద్ద ప్లానే వేశారని తెలుస్తుంది. అందులో భాగంగానే భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిని కారు దింపి హస్తం నీడలోనికి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతున్నది. ఏంది, నల్గొండ జిల్లాలలో బీఆర్ఎస్ ముఖ్యనేత మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి కాంగ్రెస్ లో చేరబోతున్నారని రెండు మూడు రోజులుగా ప్రచారం జరుగుతుంది. లోక్సభ టికెట్ ఆశించి ఆశించినట్లుగా తెలుస్తుంది. గులాబీ బాస్ మాత్రం టికెట్ విషయంలో హామీ ఇవ్వకపోవడంతో ఆయన పార్టీ మారేందుకు సిద్ధపడ్డారని సమాచారం. ఇందులో మరో కీలక అంశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. నల్గొండ జిల్లా మంత్రులలో ఒకరు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిని హస్తంలో తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారట. నల్గొండ జిల్లా సూర్యాపేట మినహా అన్ని సెగ్మెంట్లలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. అలాంటప్పుడు ఆయన ఎందుకు ఆ కొత్త వారి కోసం ఎదురు చూస్తున్నారనే అనుమానం కలగవచ్చు. అయితే ప్రస్తుతంలో ఉన్న ఒక ముగ్గురు ఎమ్మెల్యేలో సదరు మంత్రికి అంత సఖ్యత లేనట్లుగా తెలుస్తుంది. కుంభం అనిల్ వేముల వీరేశంతో పొసగడం లేదని జిల్లాలోనే ప్రచారం జరుగుతుంది. అట్లు అటు బీర్ల ఐలయ్య కూడా అంతకు ముందు నుంచి ఆ మంత్రికి సత్సంబంధాలు లేవు. దీంతో ఈ ముగ్గురు తన మాట వినడం లేదని మంత్రి ఫీల్ అవుతున్నారని క్యాడర్ అంటుంది. కుంభం అనిల్కు పైళ్ల శేఖర్ రెడ్డికి గతంలో రాజకీయ విభేదాలు ఉన్నాయి. ఇక అనిల్ బీఆర్ఎస్ లోకి వచ్చినప్పుడు ఆనాడే సీఎం వారిద్దరిని కూర్చోబెట్టి దోస్తాన కుదిర్చిండనే మాట వినిపించింది. కానీ తర్వాత అనిల్ కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూడా జరిగింది. అయితే ఇదంతా పంచాయతీ ఏంటంటే ఫైనల్ ఒక లొల్లి ఉంటుంది. ఇప్పటికే నల్గొండ జిల్లా రేవంత్ రెడ్డి కోటాలో జానారెడ్డి కొడుకు ఇప్పించారు. జిల్లాలో మిగిలిన టికెట్ భువనగిరి కావడంతో దాని బాధ్యత సదరు మంత్రి చూసుకుంటున్నారని, టికెట్ కావాలంటే ఇరవై కోట్లు ఇవ్వాలని చెప్పినట్లుగా తెలుస్తుంది. దీనికి ఆయన ఓకే చెప్పేశారని అంటున్నారు. అయితే గత పార్లమెంట్ ఎన్నికల సమయంలో పైళ్ల శేఖర్ రెడ్డి బీఆర్ఎస్ లోనే ఉన్న రెడ్డి సామాజిక వర్గ కోణంలో ఆనాడు ఎంపీగా పోటీ చేసిన చేసిన ప్రస్తుత మంత్రికి సహకరిస్తారని బహిరంగంగానే ప్రకటి దీంతో అప్పటి నుంచి వీరిద్దరి మధ్య స్నేహం ఉందనే మాట నియోజకవర్గంలో ప్రచారం జరుగుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుడు కావాలంటే ఇరవై కోట్లు కావాలి. మొత్తానికి ఇరవై కోట్ల రూపాయలు ఉంటే మాత్రమే కాంగ్రెస్లో టికెట్ వస్తుంది.